ఈరోజు మన ముధోల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు భోస్లే నారాయణరావు పటేల్ గారు కౌటా, ఓని, సాలాపూర్ గ్రామాలలో అక్కడ పర్యటన చేసి, ఏదైతే గత 4-5 రోజుల కింద భారీ వర్షాలు కురవడం వల్ల అక్కడ ఉన్నటువంటి పంట మొత్తం నష్టపోవడం వల్ల అధిష్టానం యొక్క ఆదేశం మేరకు అక్కడ వెళ్ళి అక్కడ గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులను గమనించి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పంటలను పరీక్షించడం జరిగింది. అయితే పూర్తిగా దాదాపు అక్కడ ఉన్నటువంటి ఒక 5000 ఎకరాల వరకు ఆ భూములలో ఉన్నటువంటి పంట మొత్తము నష్టపోవడం జరిగింది. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి నారాయణరావు పటేల్ గారు వెంబడే అధికారులకు ఫోన్లో మాట్లాడి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను తెలియజేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులకు వెంబడే ఈ పంట నష్టం గురించి అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏఈఓ కావచ్చు, ఈ పంట నష్టం గురించి రాసుకొని ఏదైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని ఇక్కడ సూచించడం జరిగింది. అదేవిధంగా ఈ పంట నష్టం వెంబడే ప్రభుత్వం ద్వారా ఇప్పించే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తాము. ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. జరిగిన నష్టాన్ని కూడా ప్రభుత్వం ద్వారా ఇప్పించే విధంగా కృషి చేస్తామని అక్కడ తెలియజేయడం జరిగింది. ఇక్కడ పూర్తిగా చూస్తున్నారు, పంట ఒక ఇత్తు కూడా చేతుకు రాని విధంగా మొత్తం నల్లగా మారిపోవడం జరిగింది. ఈ పంటలో మొత్తము నీళ్ళు వచ్చి చేరడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మరీ దరిద్రంగా అయినాయి. ఇక్కడ చూస్తున్నారు మీరు, ఇది చెరువులాగా కనిపిస్తున్నటువంటి మీకు ఒక పెద్ద, అక్కడ ఉన్నటువంటి ఆ భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ మొత్తం నీట మునగడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న వాగు ఆ పంట పొలాల్లో ఆ నీళ్ళు పోవడం వల్ల పరిస్థితి మరి దరిద్రంగా అయిపోయింది. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా నారాయణరావు పటేల్ గారికి ఆప్యాయతగా పలకరించి ఖచ్చితంగా మాకు సహాయ సహకారాలు అందియాలని అక్కడ కోరడం జరిగింది. అయితే ఓని, కౌటా, సాలాపూర్లో అతిగా పంట నష్టపోయింది సార్, రండి అని మన ఆత్మారాము గారు, ఇక్కడ చూస్తున్నారు మీరు, మన సేవాదల్ బ్లాక్ కమిటీ అధ్యక్షుడు అక్కడ మన నారాయణరావు పటేల్ గారికి తీసుకెళ్ళి ఆ పంట నష్టం గురించి పూర్తిగా చూపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన శంకర్ చంద్రే గారు, ముత్యం రెడ్డి గారు, గజరాం మాజీ ఎంపీపీ గారు పాల్గొనడం
జరిగింది. టెండర్ కూడా పిలిచారు. జూన్లో టెండర్ ఫైనల్ అయిన తర్వాత వర్షాకాలం వచ్చేది అది కొంత పెండింగ్ ఉన్నది. గతంలో 10 సంవత్సరాలు ఎవ్వరు దానికి పట్టించుకోలేదు. ఇది ప్రాంతానికి బెల్ట్కే ఎవ్వరు ఏదో నేనున్నప్పుడే మీకు అన్ని పనులు ఇక్కడ జరిగినాయి. మీరు ఇప్పుడు నష్ట బాధలు ఉన్నారు అని కాబట్టి మేము వచ్చినాం. మీ ఇష్టం, రేపు ఎలక్షన్ వస్తే ఎవరు మంచి పని చేస్తే వాళ్ళకు ఓట్లు వేయండి. ఓట్ల కోసం మేము రాలేదు, ఓట్లు కూడా అడగలేదు. మీరు బాధలు ఉన్నారు. మీకు ఏదైతే పక్క గోదావరి ఉన్నది, సుదర్శన్ రెడ్డి కాన్స్టిట్యూయెన్సీ ఉన్నది, ఎంచా, దాని తర్వాత అటు సైడ్ గోదావరి, అటు సైడ్ వాళ్ళు ఉన్నారు, గోదావరి మనం ఇటు సైడ్ ఉన్నాం. అక్కడ ఏదైతే నష్టపరిహారం ఇస్తారో ఆ నష్టపరిహారం తప్పకుండా మీకు నేను ఇక్కడ ఇప్పిస్తా.
మీ ఎస్ఆర్ఎస్పీలో పోయిన భూములకు రావు. అది మీకు ఓన్లీ సెకండ్ క్రాప్ దున్నుకోవాలని గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చింది. కానీ నష్టపరిహారం అనుకోండి, రైతు భరోసా అనుకోండి, దానికి ఎలాంటి బెనిఫిట్స్ మీకు రావు. ఇప్పుడు మీ అయితే ఓన్ పట్టా భూములు ఉన్నాయి, సోయా పంట మ్యాక్సిమంగా దెబ్బతిన్నది, అదే సర్వే జరుగుతున్నది, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం విన్నవించింది. ఆ ఎక్సెస్ రెయిన్ మనకు సంవత్సరంలో ఏదైతే వర్షం పడుతుంది అంతే రెయిన్ ఆ 4-5 రోజుల్లో మన దగ్గర అనుకోండి, కామారెడ్డి అనుకోండి, అది పడ్డది, తప్పకుండా నష్టపరిహారం వస్తుంది. రేవంత్ రెడ్డి ఇంకా డిసైడ్ చేయలేదు, క్యాబినెట్ లో డిసైడ్ చేసి మ్యాక్సిమం గా రైతులకు ఆయన ఆదుకోవడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఒకసారి ఏరియల్ సర్వే చేశారు, మొన్న ఫిజికల్ ఆయన కామారెడ్డి కూడా వచ్చి పంటలు అనుకోండి, ఇల్లు అనుకోండి, ఏదైనా పశువులు చనిపోతే 50,000 రూపాయలు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మరి దాని తర్వాత మేకలు గొర్రెలు చనిపోతే కూడా 5,000 రూపాయలు తక్షణ సాయం కింద అనుకోండి, ఇల్లు కూలిపోతే 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు అనుకోండి, అన్ని విధాలుగా ప్రభుత్వం మీ ఎమ్మడున్నది. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, ఎలక్షన్స్ అందరం మేము మాట్లాడరాలేదు, మీరు బాధలో ఉన్నారు. మీ గ్రామం నుంచి, సావర్గావ్ నుంచి, సాలాపూర్ నుంచి నాకు ఒక 25 ఫోన్లు వచ్చినాయి. మాకు ఎవరు పట్టించుకుంటలేరు, మీరన్నా కనీసం ఒక పని చూసిపోండి అని చెప్పిండు. నేను వస్తా, హైదరాబాద్లో ఉన్నాను, అక్కడ నేను మంత్రులకు వాళ్ళందరూ కలిసిన అందరికి రిప్రజెంటేషన్ ఇస్తున్నా. మనకి ఏదైతే అవసరం ఉన్నది నేను వచ్చి మీతో ఏం చేయలేను. ఇమీడియట్ గా వర్షం కురిచిన తర్వాత ఇమీడియట్ గా నేను ఫైనాన్స్ మినిస్టర్కు, ఎలక్ట్రిసిటీ మినిస్టర్స్కు, ఇరిగేషన్ మినిస్టర్స్కు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి, వ్యవసాయ శాఖ మంత్రికి అందరికీ కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చిన. మీ బాధ ఉన్నామంటే అప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, మేము పక్క పక్కకే ఉన్నాం, బాగా నష్టపోయినాం గోదావరి వాళ్ళు, మాకు స్పెషల్గా డబ్బులు ఇవ్వాలని మేము చెప్పడం జరిగింది. అసెంబ్లీ అనుకోకుండా అసెంబ్లీ నడిచే సమయంలో నేను అక్కడ ఉన్న వర్షాలు వచ్చినాయి. ఏదేమన్నప్పటికీ అధికారులు మీ గ్రామాలకు కూడా గట్టిగా తిరిగారు, సర్వే చేశారు. ఇంకా ఎక్కడైనా తప్పిపోతే మీరు కూర్చొని మీ విలేజ్ సెక్రటరీ ఉంటాడు, ఏవో ఉంటాడు, దాని తర్వాత ఆర్ఐ తహసీల్దార్ ఉంటారు, వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వండి. వాళ్ళు ఒకవేళ మీకు ఏదైనా పార్షాలిటీ చూపిస్తే నేను తప్పకుండా కలెక్టర్ గారికి మాట్లాడతా. గవర్నమెంట్ మనదుంది, ముఖ్యమంత్రి మనోళ్ళు, మన ఇన్ఛార్జ్ మంత్రి యాక్టివ్ ఉన్నారు జూపల్లి కృష్ణారావు గారు. అందుకు ఇమీడియట్ గా వాళ్ళకి చెప్పి మీకు ఆదుకునే విధంగా పూర్తిగా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు మీ గ్రామాలు పర్యటించడం జరిగింది. కొంత లేట్ అయినా పర్వాలేదు, కానీ అక్కడ అవగాహన మేము గట్టిగా మాట్లాడినాం. మీ దగ్గర కూడా సోషల్ మీడియా ఉంది, పేపర్లో మీరు చూసి వచ్చారు. మేము మంత్రులకు కలిసింది, ఈ రిప్రజెంటేషన్ ఇచ్చింది, మీ అందరికీ ఏర్పడింది. ఏదైతే ఇప్పుడు ఫస్ట్ మనం బాధలు ఉన్నాం, నష్టపరిహారం మన టెండర్ అయిన రోడ్ ఉంది, అది ఇప్పుడు మనం పూర్తి చేసుకుందాం. దాని తర్వాత వేరే సంగతి చూద్దాం. మనం గవర్నమెంట్ దగ్గర ఏ రకంగా డబ్బులు వస్తాయి, ఎట్లెట్లా మనం చేయాలా, మరి ఇక్కడ పాపులేషన్ ఎంత ఉంది, దానికి ఎంత డబ్బు ఖర్చు చేయొచ్చు, అవన్నీ నామ్స్ ఉంటాయి. మనం చెప్పిన ప్రకారం గాలిలా కొట్టుకురావు ఇవి. మనం యాక్చువల్గా ఇప్పుడు మనకు పోవడానికి రావడానికి మంచి సౌకర్యం కల్పిద్దాం. ఆ రోడ్లో ఒక్కొక్క ఫీట్ ఒక్కొక్క ఫీట్ గుంతలు పడ్డవి ఉన్నాయి. నేను ఇప్పుడే డిప్యూటీకి మాట్లాడినా, ఓ 15-20 రోజుల్లో వర్షాలు వెలిసిపోతే మీ పని స్టార్ట్ అయిపోతుంది. దానికి మాత్రం మనం పూర్తి చేపించే బాధ్యత తీసుకుందాం. ఈ రోడ్డు కూడా ఉన్నది హాస్టల్ నుంచి ఇక్కడ వచ్చి మన వటోలి గన్నవరం నుంచి వచ్చేది, అది కూడా చాలా పాడైపోయింది ఉన్నది. దాన్ని కూడా దృష్టి పెట్టి మీకు రవాణా సౌకర్యం అనుకోండి, వ్యవసాయానికి నష్టపోయిన అన్ని ఇప్పిస్తాం. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తెలుసు, 1,98,000 1,99,000 ఉంటే కూడా రుణమాఫీ జరిగింది. రైతు భరోసా కూడా 6,000 కాడికి మొన్న మీకు మొత్తం 9 లక్షల కోట్లు డబ్బు వేయడం జరిగింది. మళ్ళీ ఇంకొక రైతు భరోసా కూడా మనకి ఇప్పుడు డిసెంబర్ అది కూడా మీకు ఇస్తారు. సన్న బియ్యం ఇస్తున్నారు, 200 కరెంట్ యూనిట్ ఇస్తున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. మీ గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే కట్టుకున్నాం ఇవన్నీ, మళ్ళీ ఎవ్వరు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మీ ఖాళీ జాగా ఉంటే చెప్పుని, లేని వాళ్ళకు 5 లక్షల రూపాయలు తప్పకుండా వాళ్ళ నామ్స్ ప్రకారం కట్టుకుంటే అవి కూడా ఇద్దాం. తప్పకుండా ఈ గ్రామాలన్నీ మన గ్రామాలు, కొన్ని సందర్భంలో పొరపాట్లు జరుగుతాయి, దాని గురించి మనం పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అది ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్స్ ఇంకా ఇప్పుడు 20 నెలలైంది, ఇంకా 40 నెలలు ఉంటుంది. అప్పటి పరిస్థితి అప్పుడు రాజోడు రెడ్డోడు, దాని గురించి మనం వద్దు. ఇప్పుడు మనం పనులు చేసుకుందాం, మనకు పనులు చేసే అవకాశం వచ్చింది కాబట్టి మీరందరూ మన వాళ్ళు. ఈ ప్రాంతానికి మనం మ్యాక్సిమంగా అప్పుడు నిధులు పెట్టాం. ఎందుకోసం అంటే ఇది నిర్లక్ష్యానికి గురి అయిన ప్రాంతం. ఇక్కడ ప్రాంతం మొత్తం సురులి నుంచి మొత్తం అన్ని చేసినాం. దాని తర్వాత దీనికి ఎవ్వరు పట్టించుకోలేదు. పట్టించుకోని పరిస్థితిలో మొన్న 10 ఏళ్ళు అయితే అస్సలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో పట్టించుకోలేదు. ఏ వచ్చినా ఎలాంటి మీకు పనులు జరగలేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే ఈ రోడ్డు శాంక్షన్ అయింది, టెండర్ అయింది. ముందైతే కాలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అయింది. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇక మంది కూడా మేము తప్పకుండా మీకు మరవకుండా మీరు బాధలు ఉన్నారని ఈరోజు మేము మీకు చూడడానికి వచ్చాం. తప్పకుండా మేము చేస్తామని గంటపథంగా మీకు చెప్తూ ఈ ఓని గ్రామస్తులు అధైర్యపడకుండా ఓని అనుకోండి, సుర్లి అనుకోండి, సాలాపూర్ అనుకోండి, కౌటా అనుకోండి, కిరుగుల్కి అనుకోండి, ఈ గోదావరి పరివాహక ప్రాంతం ఉన్న వాళ్ళందరూ ఏం భయపడకూడదు. ఇది మనకు ఒక్కసారి 83లో కూడా పెద్ద ఫ్లడ్ వచ్చింది, దీనికంటే పెద్దగా వచ్చింది. దాని తర్వాత 9లో కూడా వచ్చింది ఉండే, బాగా పెద్ద ఫ్లడ్ వచ్చింది. 4-5 సార్లు విపరీతమైన ఫ్లడ్ వచ్చింది, మనం నష్టపోయినాం. నష్టపరిహారం గతం మీరు చూశారు. గత 10 సంవత్సరంలో అతివృష్టి అయినా అనావృష్టి అయినా ఒక్క రూపాయి ఇప్పించలేదు. మీకు తెలుసు, గతంలో డ్రాట్ పడితే నేను పత్తికి కూడా పైసలు ఇప్పించిన, పత్తికి తొగలకు కూడా ఇప్పించిన. గట్టిగా ఫైట్ చేద్దాం, మీకు తప్పకుండా ఆదుకుందాం. ప్రభుత్వం మీ ఎంబడ, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం మీ ఎంబడి ఉంటుంది, మేమందరం మీ ఎంబడి ఉంటాం, మీ సమస్యలు తప్పకుండా తీరుస్తాం.
సార్, ఇంకొకటి ఏమున్నది సార్?